Sir, welcome to our channel sir. బాగున్నారా?
నమస్తే చైతన్య రెడ్డి గారు, బాగున్నానండి.
బాగున్నారా సార్? ఇవాళ హాట్ బర్నింగ్ టాపిక్లో చూస్తే కనుక పోసాని మురళీకృష్ణ గారి అరెస్ట్ ఎట్లా చూడాలి, ఎంతవరకు ఆ కేసు పాత కేసుని మళ్ళీ కావాలని పెట్టారు అనేది వైసీపీ ఆరోపిస్తుంది, దాన్ని ఎట్లా చూడాలి సార్?
వైసీపీ ఆరోపించడానికే పరిమితం అయితే కుదరదు. వైసీపీ కోసం అనేక మంది వైసీపీ అధినాయకత్వాన్ని మెప్పించడం కోసం అయితేమి, వివిధ పోస్టులలో పనిచేసి ఉండడం అయితేమి, అనేక కారణాలతోని తీవ్రమైన పదజాలంతో స్క్రిప్ట్ల ప్రకారం విమర్శించిన మాట వాస్తవం. కొందరు కొన్ని పదాలు జోడించిన మాట కూడా వాస్తవం. కొన్ని జుగుప్సాకరమైన మాట్లాడిన వాళ్ళ మాటలకి మాత్రం ఖచ్చితంగా శిక్షలు పడుతున్నాయి. హేయమైన భాష మాట్లాడిన వాళ్ళకి పనిష్మెంట్లు ఆటోమేటిక్గా వస్తున్నాయి. మనం అంటాం కర్మ ఫాలోస్ అని. కానీ మూడు నెలల క్రితమే పోసాని కృష్ణమురళి గారు రాజకీయాల నుంచి రిటైర్ అయిపోతూ జరిగిన దానికి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అపాలజీస్ చెప్తూ క్షమించమని అడిగి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, ఇంకేదో నా బతుకు నేను బతుకుతా, సినిమాలకే పరిమితం అవుతున్నప్పుడు ఆయన వదిలేస్తే బాగుండేదేమో నేను నా అభిప్రాయం. కానీ ఎవరో కేసు పెట్టారని, ఆ కేసు రీసెంట్గానే రిజిస్టర్ అయిందని, దాదాపు పన్నెండు జిల్లాల్లో ఈ కేసుకు సంబంధించి అనేక కేసులు వచ్చాయని, ఆ కారణంగా రాత్రికి రాత్రే అరెస్ట్ చేయడం అయితే మాత్రం కొంచెం అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ముఖ్యంగా నోటీస్ ఏదైతే ఇచ్చారో ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖుతో నోటీస్ ఇచ్చి ఇరవై ఆరో తేదీ అరెస్ట్ చేయడం అనేది రేపు కోర్టుకు వెళ్ళిన తర్వాత ఈ మ్యాటర్ యొక్క తీవ్రత, దీంట్లో ఉన్న ఈ చిన్న టెక్నికల్ ఇబ్బంది, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకం అవుతాయి. ముఖ్యంగా లాయర్లు అటువైపు నుంచి డిఫెన్స్ నుంచి గట్టిగా మాట్లాడే అవకాశం. దాంతోపాటు ఒక పోలీస్ స్టేషన్ నుంచి నోటీస్ ఇచ్చి ఇంకో పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసులు తీసుకెళ్లారని, ఇది కృష్ణమురళి గారి ఫ్యామిలీ నుంచి లేకపోతే ఒక యాంగిల్ నుంచి వచ్చిన ఆరోపణలు మాత్రం చెప్తున్నా, ఇంకొక యాంగిల్ కూడా చెప్తా. ముఖ్యంగా పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చారని, ట్యాబ్లెట్స్ కూడా వేసుకొని ఇవ్వలేదని, అలాగే ఉన్న బట్టలతోనే అలాగే తీసుకెళ్లారని, సరిగ్గా ఒక రోజు సమయం ఏమన్నా ఇవ్వలేదని, నోటీసులు ఇవ్వకముందే అరెస్ట్ చేయడం ఎంతవరకు సహేతుకం అని సోషల్ మీడియాలో తిరుగుతున్న అంశాలు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మీడియాలో వస్తున్న అంశాలు. కౌంటర్ చూస్తే అతను వాడిన పదజాలం ముఖ్యంగా నాయకత్వాన్ని మెప్పించడం కోసం మాట్లాడిన మాటలే అనుకుందాం కొంచెం. ఆయన రిటైర్ అయిపోయి క్షమాపణ చెప్పినాక మూడు నెలలు దాని గురించి పట్టించుకున్న వాళ్ళు ఇప్పుడు దాన్ని ఇంత తీవ్రంగా తీసుకుంటారని తను కూడా ఊహించి ఉండడు. కానీ పెద్ద మనసుతో క్షమించుంటే బాగుండేది. ఎందుకంటే వరుస క్రమంలో ఇలాంటి అరెస్టులు చేస్తూ ఉండే కొంది కొంత సింపతి యాంగిల్ వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని వైఎస్ఆర్సీపీకి ఇవ్వకూడదని కూటమి నుంచి రిప్రజెంట్ చేస్తూ బీజేపీ సభ్యుడిగా ఉన్న నేను కూటమి పార్టీలకి ఇచ్చే ఆలోచన మారాలని కోరుకుంటున్నా. అంటే సూచన ముఖ్యంగా దీనివల్ల ఏంటంటే సింపతి జనరేట్ కావడం అవసరమా? అవసరం లేదు. బోల్డ్ అన్ని ప్రధానమైన అంశాలు ఉన్నాయి. రేపటి రోజున బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్లో ముఖ్యంగా రాబోయే సంవత్సర కాలానికి ఏ విధంగా సూపర్ సిక్స్కి సంబంధించిన కేటాయింపులు జరగబోతున్నాయి, నిర్మాణాత్మకమైన చర్య ఎలా జరగాలి, వీటన్నిటి మీద చర్యలు తీసుకుంటున్న సక్రమమైన మార్గంలో పోతున్నప్పుడు దీని గురించి పాజిటివ్ ప్రాపగాండా పోతే బాగుండేది. అదేవిధంగా దీన్ని చూసి అయినా గుణపాఠం నేర్చుకుని వైఎస్ఆర్సీపీ నేతలుగా ఉన్న ఈరోజు పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా తీవ్రమైన మాటలతో మాట్లాడకూడదు. నోరే కదా ఏముంది అని మాట్లాడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పరిణామాలకి తమని ఎవరు రక్షిస్తారనేది కూడా ఆలోచన చేసుకోవాలి. చట్టం యొక్క తీవ్రత ముందు రక్షించేదానికి సమయం పడుతుంది. ఆ సమయం లోపల వాళ్ళ ఇళ్ళు డిస్టర్బ్ అవుతాయి. అది అవసరం లేని విషయం. దాంతోపాటు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటే ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల్ని కాపాడుకోవడంలో టాప్ వన్ స్థానంలో ఉంటారు. In comparison to that Y S Jaganmohan Reddy గారు కార్యకర్తలను కాపాడడంలో విఫలం చెందుతున్నాడనే భావన కలుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఎవరు అరెస్ట్ అయినా అరవై రోజులు, తొంభై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు, లేకపోతే ఇలా రోజుల తరబడి నెలల తరబడి జైళ్ళల్లో ఉంటున్నారంటే కేసులకి ఉన్న గవర్నమెంట్ పెట్టిన సెక్షన్లులో ఆ బలం ఉండొచ్చు, కానీ మీరు వాళ్ళ కోసం ఏం ఖర్చు పెడుతున్నారు, మీరు వాళ్ళ కోసం ఏం చేస్తున్నారు? వాళ్ళ కుటుంబాలకు ఫోన్లు చేసి ధైర్యంగా ఉండండి అని చెప్పడం కాదు, పార్టీ మీ వెనక ఉందని చెప్పడం కాదు. ఒకరోజు రాత్రి నుంచి వారం రోజుల లోపల సరిగ్గా మెడిసిన్స్ అందకపోయినా, వాళ్ళకున్న ఆందోళన వల్లైనా, ఏ హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తికైనా సరైన సమయానికి వేసుకోవాల్సిన మందులు కానీ, స్కాన్లు కానీ, లేకపోతే ఆ మెడికల్ పాలసీస్లో వాళ్ళ బాడీ డిటరారేట్ డిటరారేట్ అయినా ఖచ్చితంగా కూడా ఆ ఇబ్బందికి కారణం వైఎస్ఆర్సీపీ పార్టీ బాధ్యత తీసుకుంటుందా? అరెస్ట్ చేసినప్పుడు ఇవన్నీ సహజం. ఒకవేళ ఆ సెల్లో వాళ్ళకి ఏదన్నా ఏదైతే థర్డ్ డిగ్రీ ఉన్నా లేకపోతే ఇంకేదన్నా ఉన్నా దీని అన్నిటికీ వైఎస్ఆర్సీపీ ఎంత మూల్యం చెల్లిస్తుంది? ఇక్కడ కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా విఫలమయ్యారని చెప్పాలి. ఎనిమిది గంటలకు ఎవరైనా అరెస్ట్ అయితే తొమ్మిది గంటలకి రాత్రి సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టేవాడు. ఇలా చేయి చూపిస్తూ, ఏ డీజీపీ మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా, ఇదేనా చట్టం, ఇది ఎక్కడ న్యాయం అని గంభీరంగా మాట్లాడేవారు. అతి బలమైన లాయర్ని డిప్యూట్ చేసేవాడు. ఎవరినైనా బలంగా ఉన్న నాయకుడిని కాపాడుకునే క్రమంలో వాళ్ళ ఇళ్ళకి మరుసటి రోజు ఉదయమే కంప్లీట్ డెలిగేషన్ కుదిరితే చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను కానీ పిల్లల్ని కానీ ఓదార్చేవాళ్ళు. మేమంతా మీతో ఉన్నాం, మీకే అవసరం వచ్చినా చూసుకుంటామని చెప్పేవాళ్ళు. దాంతోపాటు ఎటువంటి లాయర్స్ని పెట్టేవాళ్ళు అంటే ముఖ్యంగా లంచ్ మోషన్ పిటిషనో మిడ్ నైట్ మోషనో వేసి ఈవెన్ రఘురామకృష్ణరాజు గారిని కాపాడిన అంశంలో కానీ, పట్టాభి గారి అంశంలో కానీ, మరి అనేక అంశాల్లో ప్రతి ఒక్కరిని కాపాడుకునే దాంట్లో వాళ్ళు చూపించిన చిత్తశుద్ధి, ఫైటింగ్ స్పిరిట్ వైఎస్ఆర్సీపీలో లేదు. మరి ఇటు వైఎస్ఆర్సీపీ కోసం అంతగా నోరు చించుకుని, అంతగా ఇళ్లను వదిలేసి, అంతగా రెచ్చిపోయి మాట్లాడిన వాళ్ళకి గుణపాఠం. పార్టీ కాపాడుతుంది అనుకున్నారు, కాపాడే పరిస్థితిలో లేదు. ఒక పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారినో, ఓ పెద్దిరెడ్డి సుధ ఒక సుదర్శన్ రెడ్డి గారినో, ఓ మనోహర్ రెడ్డి గారినో ముగ్గురు లాయర్లను నియమించేసి వాళ్ళని ఆ కేసు చూడమని, పార్టీ మీకు అండగా ఉంది, మేమంతా ఉన్నామని చెప్పి భరోసా ఇవ్వడంతో పాటు చేస్తున్నదేంటి? ఏ రోజైనా లంచ్ మోషన్కో మిడ్ నైట్ మోషన్కో వాళ్ళని కాపాడడానికి పవర్ఫుల్ లాయర్లతో పాటు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి భరోసా ఇవ్వడం ఎవరైనా చేశారా? ఎప్పుడో రెండు రోజులకో మూడు రోజులకో పెద్ద నాయకులు అనుకుని మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న నందిగం సురేష్ గారి దగ్గరికి జైలు దగ్గరికి వెళ్ళారు. అలాగే వంశీ గారి దగ్గరికి జైలు దగ్గరికి వెళ్ళారు. మరి పోసాని కృష్ణమురళి గారి దగ్గరికి వెళ్తారో లేదో తెలీదు. ఇటువంటి కండిషన్స్లో కార్యకర్తలు ఏ ధైర్యంతో పనిచేయాలి? ఇక్కడే వస్తుంది చిన్న తేడా. వాళ్ళు అధైర్యపడేది ఎంత అనేది పక్కన పెడితే, ఈ చేస్తున్న తంతులో కూటమి వైఎస్ఆర్సీపీకి సింపతి యాంగిల్ వర్కౌట్ అయ్యే అవకాశం ఇవ్వకూడదనేది నా కోరిక. నేను నారా లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని గారిని కోరేది ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీకి సింపతి యాంగిల్ వర్కౌట్ అయ్యే విధంగా కాకుండా జాగ్రత్తగా, ఖచ్చితంగా, పట్టుదలగా చేయాల్సిన పని చేయండి. కానీ సింపతి యాంగిల్ వర్కౌట్ అయ్యే విధంగా చేయకండి. చిన్న చిన్న లోపాలు కూడా కనపడకూడదు. విజిబుల్ సాక్ష్యం ఏంటంటే ఇరవై ఏడో తేదీతో నోటీస్ ఇచ్చి ఇరవై ఆరో తేదీ అరెస్ట్ చేయడం. ఇటువంటి తప్పిదాలకి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఖచ్చితంగా కూడా ఇది ఆలోచించాల్సిన విషయం.